ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. గుండెకు రక్త సరఫరా చేసే రక్తనాళాలను కరోనరీ ఆర్టరీస్ అంటారు. కుడి భాగం గుండెకు సప్లై చేసే రక్తనాళాలను రైట్ కరోనరీ ఆర్టరీస్ అని, ఎడమ భాగం గుండెకు రక్త సరఫరా చేసే నాళాలను లెఫ్ట్ కరోనరీ ఆర్టరీస్ అని పిలువబడుతూ ఉంటాయి. ఈ రక్తనాళాల ద్వారానే రక్త ప్రసరణ గుండె మొత్తానికి జరుగుతుంది. దీని ద్వారానే ఆక్సిజన్, పోషకాలు అన్నీ వెళుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ గుండెకు రక్త సరఫరా చేసే రక్తనాళాలు ముఖ్యమైన పెద్ద రక్తనాళం లోపల కనుక ఎక్కడన్నా బ్లాక్ వచ్చిందనుకోండి, దాని ద్వారా రక్త ప్రసరణ దిగువ భాగానికి తగ్గిపోయి హార్ట్ అటాక్ రావటం, ఈ బ్లాకేజ్ వల్ల ఒక్కొక్కసారి ప్రాణం పోవటం జరుగుతూ ఉంటుంది. ఈ హార్ట్ బ్లాక్స్, హార్ట్ అటాక్స్ ఇలాంటి ఈ రోజుల్లో బాగా ఎక్కువ కనపడుతూ ఉన్నాయి. ఇది రాకుండా ఉంటే బాగుండు, కాస్త నిండు నూరేళ్ళు ఇలాంటి జబ్బులు లేకుండా హాయిగా జీవిస్తే బాగుండు అని చాలామంది కోరుకుంటుంది. ఇలాంటి స్థితి రాకుండా హార్ట్ రక్తనాళాలని రక్షించడానికి మనం కొన్ని జాగ్రత్తలు పాటిస్తే మంచిది. ముఖ్యంగా బీపీ వచ్చినప్పుడు చాలామంది చూసుకోకుండా అశ్రద్ధ చేస్తూ ఉంటారు. హై బీపీని నెగ్లెక్ట్ చేస్తే అది చాలా ప్రమాదం కలిగిస్తుంది హార్ట్కి. ముఖ్యంగా ఈ హై బీపీ ఎక్కువగా హై బీపీ ఉన్నప్పుడు గుండెకు రక్త సరఫరా చేసే రక్తనాళాల్లో దెబ్బతింటాయి. ఆ లోపల పొర మెయిన్గా హై బీపీ వల్ల డ్యామేజ్ అవుతూ ఉంటుందన్నమాట. రక్తనాళం లోపలుండే ఎండోథీలియం పొర డ్యామేజ్ అవటం జరుగుతూ ఉంటుంది. ఇలా డ్యామేజ్ అయిన దగ్గర ఇక నష్టం ఏం జరుగుతుందంటే, బ్లడ్లో ఉండే ఫిబ్రినోజన్ అంటారు కదా, ప్రోత్రాంబిన్, ఇవన్నీ రక్తం గడ్డకట్టడానికి ఇవన్నీ ఉపయోగపడతాయి కదా, ఎక్కడన్నా బెజ్జం పడినప్పుడు మనకి బ్లడ్ కారకుండా రక్షించడానికి ఇలా చేస్తాయి కదా. ఇందులో ఈ ఫిబ్రినోజన్ అనేది ప్రధానంగా అక్కడికి వెళ్ళి ఆ రక్తనాళం డ్యామేజ్ అయిన దగ్గర ఈ ఫైబర్స్ లేయర్గా ఫామ్ అయిపోయి నిదానంగా ఆ లేయర్ దగ్గరే బ్లడ్లో వెళ్ళే ఫ్యాట్ వెళ్ళి అంటుకుపోయి డిపాజిట్గా అయిపోతుంది అన్నమాట. ఇక్కడ ఈ ఫిబ్రినోజన్ అనేది లేయర్గా ఫామ్ అవటం వల్లే ఫ్యాట్ డిపాజిట్ అక్కడ వచ్చేస్తుంది అనమాట. మరి దీన్ని నివారించగలిగితే, బ్రేక్ డౌన్ చేయగలిగితే అక్కడ ఫ్యాట్ డిపాజిట్ రాకుండా ఫ్యాట్ రక్తనాళంలోంచి రక్తం గుండా వెళ్ళిపోతుంది కాబట్టి హార్ట్కి ఇబ్బంది అవ్వదు. యాలుకలు ఇలాంటి దాన్ని కంట్రోల్ చేస్తున్నాయని సైంటిఫిక్గా నిరూపించారు. యాలకుల్లో ఉన్న ఫైటోకెమికల్స్ ఈ ఫిబ్రినోజన్ని అక్కడ ఫామ్ అవ్వకుండా దాన్ని బ్రేక్ చేసేసేసి ఆ లేయర్ని కాస్త హెల్దీగా ఉంచడం వల్ల ఫ్యాట్ అటు జరిగి వెళ్ళిపోతుంది అనమాట.
ఇలా యాలకుల ద్వారా ఈ బెనిఫిట్ వస్తున్నది అని ఇండియాలోనే రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో drug research centre R N T medical college Udaipur వారు మన దేశంలోనే ఈ పరిశోధన చేసి యాలకులు చక్కటి లాభాన్ని ఇచ్చి అక్కడ ఆ ఫిబ్రినోజన్ అనేది మెయిన్గా బ్రేక్ చేసేసి లేయర్ ఫామ్ అవ్వకుండా చేస్తున్నది అని క్లియర్గా ఎవిడెన్స్తో ఇచ్చారనమాట. రోజుకి ఉదయం కానీ మూడు గ్రాములు మొత్తం మీద యాలకులు ఉదయం సాయంకాలం రెండుసార్లు ఏదైనా భోజనం తిన్నాక రెండు యాలకులు అట్లా వేసుకుని అమలటం కానీ, తాలింపులో వేయటం వల్ల కాస్త కెమికల్ ఎఫెక్ట్ ఎక్కువ డ్యామేజ్ అవుతుంది ఆయిల్ పెరిగేసరికి. అందుకని ఇట్లా యాలకు పొడి కానీ యాలకులు వేసి కాస్త చప్పరించటం కానీ, ఏదన్నా తేనె నీళ్ళల్లో కాస్త ఏదన్నా పైన ఇట్లా చల్లుకుని వాడుకోవటం వల్ల కూడా ఈ బెనిఫిట్ వస్తుంది అని క్లియర్గా ఉంది. మన సాంప్రదాయంలో వంటల్లో యాలుక వాడుకోవటం సువాసన కోసమైనా మనకు తెలుస్తుంది. కానీ యాలకులు వెనుకున్న సైంటిఫిక్ ఫలితాలు కూడా ఇంత గొప్పగా ఉన్నాయంటే ఈ రోజుల్లో హార్ట్ అటాక్స్ కానీ బ్లాక్స్ రాకుండా రక్తనాళాల్లో కంట్రోల్ చేయడానికి ఇంత మంచి మేలు చేస్తున్నదంటే చాలామంది నోరు బ్యాడ్ స్మెల్గా ఉండి పక్క వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు. ఈ వాసన పోతుంది, హార్ట్కి ఇంత రక్షణ జరుగుతుంది, హై బీపీ వల్ల రక్తనాళాల గుండెలో డ్యామేజ్ అవ్వకుండా ఇంత ప్రొటెక్షన్ కలిగిస్తుంది. కాబట్టి ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.